ఇక్కడ ఫేరోజ్ను కలవడానికి రావడం జరిగింది. గతంలో 16 తారీఖు నాడు అయితే ఫేరోజ్ను థర్డ్ డిగ్రీ ప్రయోగించారో, ఉదయం 17 తారీఖు నాడు ఉదయము మాకు సోషల్ మాధ్యమాల ద్వారా, సోషల్ మీడియా తెలిసిన తర్వాత నేను మా తాలూకా ఇన్ఛార్జ్ సాదిక్ గారు కలిసి తక్షణమే అక్కడికి మేము పెద్దములకు వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత అక్కడనే ఉన్న గ్రామస్తులు అందరూ కలిసి వచ్చి అక్కడ బైఠాయించిన సమయంలో, వెళ్ళిన సమయంలో అక్కడనే ఉన్న మా సిఐ గారు, రూరల్ సిఐ గారు అక్కడ ఉన్నారు. ఆయనతో కలిశాము. ఆయన కలిసిన తర్వాత రూరల్ సిఐ గారు ఏం చెప్పారంటే, మేము తప్పకుండా దీని మీద యాక్షన్ తీసుకుంటాము, మాకు 2 డేస్ టైం ఇవ్వండి అని చెప్పారు. చెప్తే ఆ రోజే తక్షణమే ఆ సిఐ గారు ట్రాన్స్ఫర్ కావడం జరిగింది. పోతే ఇక్కడ వచ్చిన తర్వాత ప్రజా సంఘాలు, సిఐటియు శ్రీనివాస్ గారు కానీ, చంద్రనారాయణ గారు కానీ, మేము అందరం కలిసి ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ వచ్చి చూస్తే మాకు అనిపించింది ఏంటంటే, ఇక్కడ బలవంతంగా ఏదైతే అక్యూజ్డ్ అని ఎవరు భావిస్తున్నారో మా పోలీసులు, ఆ యొక్క ఫేరోజ్కు నిన్న డిశ్చార్జ్ చేయడం జరిగింది. డిశ్చార్జ్ చేసిన తర్వాత ఇక్కడ ట్రీట్మెంట్ జరగడం లేదు, ట్రీట్మెంట్ కావడం లేదు. ఎందుకంటే ఆయన ఇంటికి పోయిన తర్వాత నడవలేని పరిస్థితులు ఉంటే మళ్ళీ తీసుకొచ్చి ఆయన మళ్ళీ ఇక్కడ చేర్పించడం జరిగింది. ఇక్కడ పోలీసు శాఖ కానీ, ఇక్కడ ఉన్న వ్యవస్థ కానీ ఆయన మీద కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారని మేము అనుకుంటున్నాము. కానీ మైనార్టీ హక్కుల పోరాట సమితి తప్పకుండా దీని మీద ప్రజా సంఘాలు, దళిత సంఘాలు కలిసి ఎప్పుడైతే న్యాయం జరగదో అప్పటి వరకు తక్షణం మేము వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ చేయరో అప్పుడు పోరాడతామని తెలుపుతూ, మళ్ళీ ఒకసారి మేము 2 రోజులు టైం ఇచ్చారు కనుక మీరు ఒకవేళ ముందు కూడా మీరు స్పందించకపోతే, డిఎస్పీ గారు స్పందించకపోతే, ఎస్పీ గారు స్పందించకపోతే మేము హ్యూమన్ రైట్స్ కమిషన్కు తప్పకుండా వెళ్తాము. న్యాయం జరిగే వరకు పోరాడతామని, ఎవరైతే దాడి చేశారో ఫేరోజ్ మీద వాళ్ళను తక్షణం సస్పెండ్ చేయాలని, వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ బుక్ చేయాలని మేము డిమాండ్ చేస్తూ, మళ్ళీ ఈ ఉద్యమం ఇక్కడ ఇంతటితో ఆగదు. ఎందుకంటే ఈ యొక్క పోలీసుల యొక్క కక్ష సాధింపు, పేదల మీద ఎవరు న్యాయంగా పోరాడతారో, ఎవరు న్యాయంగా ఉంటారో వాళ్ళ మీద ఈ కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారు కనుక ఇటువంటి, అంటే పోలీస్ వ్యవస్థలో అందరూ ఉన్నారని కాదు, కొందరు ఇటువంటి వాళ్ళు ఉన్నారు కనుక ఒకవేళ మనం వీళ్ళ మీద చర్య తీసుకోకపోతే ముందు ముందు కూడా ప్రజలకు చాలా భయభ్రాంతులు అవుతున్నారు, ప్రజలు చాలా భయపడుతున్నారు కనుక దీన్ని చర్య తీసుకోవాలి అని పోలీస్ శాఖను కోరుతూ తక్షణమే దీన్ని ఎఫ్ఐఆర్ బుక్ చేయాలా, చేయకపోతే మేము తదుపరి కార్యాచరణ ఈ ప్రజా సంఘాలు, దళిత సంఘాలు కలిసి మేము ప్రకటిస్తామని హెచ్చరిస్తున్నాం.
ఈరోజు సిఐటియు, MHPS, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ హక్కుల పోరాట సంఘం, పూలే అంబేద్కర్ సంఘం, కేవీపీఎస్ ఆధ్వర్యంలో మొన్న పెద్దేముల్ పోలీస్ స్టాండ్లో ఫిరోజ్ అనే వ్యక్తిని అనుమానాస్పదంగా అనుమానిస్తూ చనిపోయినటువంటి వాళ్ళ మామని మీరే చంపినరు అని చెప్పి నేరాన్ని ఒప్పుకోవాలని చెప్పి పెద్దేముల్ ఎస్ఐ, అదేవిధంగా రైటర్ కానిస్టేబుల్ కొంతమంది కలిసి పోలీస్ స్టాండ్కు పిలిపించుకొని విచక్షణ రహితంగా దాడి చేసినటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ తీవ్రంగా గాయపడ్డటువంటి ఫిరోజ్కు ఇక్కడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలిస్తే ఏదైతే ఇక్కడ ట్రీట్మెంట్ పొందుతున్నటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ ఈరోజు అన్ని ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈ ప్రభుత్వ హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతున్నటువంటి ఫిరోజ్ని ఏదైతే సందర్శించి మాట్లాడడం జరిగింది. మళ్ళీ నిజంగానే చిత్తశుద్ధి ఏదైతే కొంతమంది పోలీసులు అతి ఉత్సవం ప్రదర్శిస్తూ అమాయకుల మీద, పేదల మీద జులుం చూపెడుతూ ఈరోజు దౌర్జన్యంగా దాడి చేయడం చాలా దుర్మార్గం. కాబట్టి దీన్ని తీవ్రంగా ప్రజా సంఘాలుగా ఖండించడం కాదు, అదేవిధంగా ఆ కొట్టినటువంటి నేరానికి పాల్పడ్డటువంటి ఎస్ఐ అయినా, రైటర్ కానిస్టేబుల్ అయినా ఎవరైనా గిట వారిపైన ఎఫ్ఐఆర్ నమోదు చేసి చట్టపరమైన చర్యలు తీసుకొని వారికి గిట చట్టాన్ని అందరికీ సమానమని చెప్పేటటువంటి ఇటువంటి ఏదైతే చట్ట ఉల్లంఘనకు పాల్పడ్డటువంటి ఎస్ఐని కానీ అక్కడ కానిస్టేబుల్స్ను కానీ ఎవరు ఆ దాడికి పాల్పడ్డారో వాళ్ళందరిపైన విచారణ చేసి ఎఫ్ఐఆర్ నమోదు చేసి వాళ్ళని వెంటనే చర్యలు తీసుకొని సస్పెండ్ చేయాలని చెప్పి అన్ని ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజు ఫ్రెండ్లీ పోలీస్ అనుకుంటా అమాయకుల మీద, పేదల మీద చెయ్యని నేరానికి ఒప్పుకో అని చెప్పి ఇటువంటి చిత్రహింసలకు గురి చేయడం, థర్డ్ డిగ్రీ ఉపయోగించడం చాలా దుర్మార్గం. ఎందుకోసం అంటే ఈరోజు పేదల మీద మీ జులుం కాదు, అక్రమాలు చేసేటోళ్ళ మీద ఏదైతే పేదల మీద రౌడీజం, గుండాయిజం చేసేటోళ్ళ మీద మీ ప్రతాపం చూపెట్టాలి, అక్రమాల పైన మీ ప్రతాపం చూపెట్టాలి. కానీ అమాయకులని బలిపశులను చేయడం, అక్రమ కేసులు కట్టడం ఇది చిత్తశుద్ధిగా ఈరోజు నీతులు వల్లించేటటువంటి కొంతమంది పోలీస్ అధికారులకు చెప్తున్నాను. చట్టం ముందు అందరు సమానులు అన్నప్పుడు చట్టాన్ని ఉల్లంఘించినటువంటి ప్రభుత్వ ఉద్యోగుల పైన గిట ఏదైతే అక్కడ నేరానికి పాల్పడ్డటువంటి ఎస్ఐ ఉండని, కానిస్టేబుల్ ఉండని, రైటర్ ఉండని, ఎవరైనా ఉండని ఖచ్చితంగా వాళ్ళ మీద కేసు నమోదు చేయాలని చెప్పి మేము ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం. అప్పుడైతేనే చిత్తశుద్ధితోని పేదలకు గిట్ట చట్టం అమలైనట్లు ఉంటది, చేసిన నేరానికి తప్పుకు శిక్ష పడ్డట్లు ఉంటది. మళ్ళీ ఏదో కన్నీరు తూర్పుగా మేము శాఖపరమైన చర్యలు తీసుకుంటామని సిఐ చెప్పడం కాదు. నిజంగానే చిత్తశుద్ధి పోలీస్ వ్యవస్థకు ఉంటే, వాస్తవంగా ఉంటే, న్యాయం చేసేటటువంటి ఆలోచన ఆ కుటుంబానికి ఉంటే మళ్ళీ చెయ్యని నేరానికి మీ పోలీసులు అంత కొట్టడం, అటువంటి దుర్మార్గాలకు పాల్పడడం అంటే చట్టాల్ని ఉల్లంఘించడం, రాజ్యాంగాన్ని ఉల్లంఘించడం, ప్రజాస్వామ్యాన్ని ఉల్లంఘించడం కాదని మేము అడుగుతున్నాం. కాబట్టి ఇప్పటికైనా జిల్లా ఎస్పీ గాని ఇక్కడ ఉన్నటువంటి డిఎస్పీ గాని వెంటనే స్పందించాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఏ రోజుకు న్యాయం చేయకపోతే ఇక్కడ ఉన్నటువంటి దాడికి పాల్పడినటువంటి ఎస్ఐ పైన, అక్కడ ఉన్నటువంటి రైటర్ పైన, కానిస్టేబుల్ పైన ఎవరెవరు ఆ దాడిలో భాగ్యస్వాములు ఉన్నారో, ఎవరెవరు పాల్గొన్నారో వాళ్ళందరి మీద విచారణ చేయాలని చెప్తూ, చర్యలు తీసుకోవాలని చెప్తూ ఈ రాష్ట్ర డీజీపీకి గాని మానవ హక్కుల కమిషన్ కు గాని ఈ ఫిర్యాదు చేస్తామని చెప్పి ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం. మళ్ళీ ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో ఈ రోజు ఈ తెలంగాణలో తాండూరులోనే అత్యధికంగా ఈ అక్రమంగా అనేక ఇల్లీగల్ దందాలు జరుగుతున్నాయి. మళ్ళీ అలాంటి వాళ్ళ మీద మీరు ఇటువంటి చర్యలు తీసుకోండి, మీరు నిజంగానే కొంత వ్యవస్థ బాగుపడుతుంది, పోలీస్ వ్యవస్థ మీద నమ్మకం వస్తుంది. మళ్ళీ అమాయకులను పిలిపించి ఇటువంటి దాడులు దౌర్జన్యాలు చేసి చెయ్యని నేరానికి ఒప్పుకో అని చెప్పి వారి కుటుంబానికి నష్టపరిచే విధంగా, ఆ వ్యక్తికి నష్టపరిచే విధంగా చేయరదని చెప్పి, అది చట్టరీత్యా నేరం అవుతుందని చెప్పి ఈ సందర్భంగా పోలీసులకి చట్టాలు ఆల్రెడీ తెలుసు. తెలిసినప్పటికీ అమాయకులను బలి చేసి జైలు పాలు చేయడం కాదు, పెన్ను పేపర్ మీ చేతిలో ఉన్నదని చెప్పి అక్రమంగా కేసులు కట్టడం కాదు. ఈ రోజు ఆ కుటుంబానికి, ఫేరోజ్ కుటుంబానికి న్యాయం చేయదలుచుకుంటే నిజంగానే ఆ దాడికి పాల్పడ్డ ఎస్ఐ పైన, అక్కడ ఉన్నటువంటి కానిస్టేబుల్స్ పైన ఎవరెవరు దాడికి పాల్పడ్డారో, కొట్టిండ్రో, విచక్షణ రహితంగా దాడికి ప్రయోగించిండ్రో వాళ్ళందరిపైన చర్య తీసుకొని క్రిమినల్ కేసులు నమోదు చేయాలని చెప్పి ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే అవసరమైతే పెద్ద ఎత్తున ఇక్కడ ఉన్నటువంటి తాండూరు డిఎస్పీ కార్యాలయం ముందు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం. ఈ రోజు కుటుంబానికి అండగా సిఐటి గాని, ప్రజా సంఘాలు గాని, MHPS గాని, కేవీపీఎస్ గాని, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ హక్కుల పోరాట సంఘము ఈ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఇప్పటికైనా ఎస్పీ స్పందించి వాటి దాడి చేసినటువంటి ఏదైతే ఎస్ఐ పైన, కానిస్టేబుల్స్ పైన చర్య తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. చర్య తీసుకోకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పి గిట హెచ్చరించడం జరుగుతుంది. ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రజా ప్రతినిధులు గిట బాధ్యత వహించాలి. అమాయకులమైనటువంటి ఆఫీసర్లు ఈ రోజు దౌర్జన్యము దాడులు చేయడం వల్ల ఈ ప్రభుత్వానికి ఏదైతే బదలామైపోయేటటువంటి పరిస్థితి గిట ఉంటది కాబట్టి ప్రభుత్వ పెద్దలు గిట ఆలోచన చేయాలని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఇప్పటికే జిల్లా కలెక్టర్ గాని ఎస్పీ గారు స్పందించి ఆ కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
గ్రామానికి చెందిన ముస్లిం యువకుడైన ఫిరోజ్ ఖాన్ను చెయ్యని నేరానికి పోలీసుని పిలిపించి మరి నీవు నేరం చేసినవు అని చెప్పి ఆయన్ను థర్డ్ డిగ్రీ ప్రయోగించిన ఎస్ఐ మీద మరి కానిస్టేబుల్ మీద చర్యలు తీసుకోవాలని ఇక్కడ ఉన్నటువంటి దళిత ప్రజా సంఘాలైనటువంటి సిఐటియు జిల్లా నాయకుడు అన్న సీనన్న గారికి, అదేవిధంగా మైనార్టీ హక్కుల పోరాట సమితి స్టేటు అధ్యక్షులు వాహుబాన్నకు, మరి తాండూరు ఇన్ఛార్జి సాదికన్నకు, అంబేద్కర్ పూలే సంఘం అధ్యక్షులు రఘుపతి గారికి, మరి కేవీపీఎస్ నాయకులు, మరి కుటుంబ సభ్యులకు అందరికీ కూడా ఈ ప్రెస్ మీట్ సందర్భంగా మీకు ప్రత్యేకమైన ఉద్యమ వందనాలు తెలియజేస్తూ, నిజంగా ఈరోజు థర్డ్ డిగ్రీ ప్రయోగించినటువంటి ఎస్ఐని, కానిస్టేబుల్ని ఇమీడియట్గా సస్పెండ్ చేయాలనేది మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఎందుకంటే చెయ్యని నేరానికి నువ్వు నేరం చేసినావని ఒప్పుకో ఒప్పుకో అని చెప్పి ఆయనను హింసించడము, ఇబ్బంది పెట్టడం అనేది సరి అయింది కాదు. ఎందుకంటే పోలీసులకు చట్టం తెలుసు, న్యాయం తెలుసు. కానీ ఎవరో ఒక రాజకీయ నాయకుడు చెప్పడం వల్ల ఆయన తెచ్చి హింసించని చెప్పడం వల్ల రాజకీయ నాయకుడు మాటలు వింటా ఉన్నారు కనుక, అందుకే మీరు అధికారులై కూడా అధికార పని చేయకుండా నాయకులు చెప్పేది మాత్రం వింటా ఉన్నారు కనుక, అందుకే ఇప్పుడు మరి ఆయనను హింసించిన, థర్డ్ డిగ్రీ ప్రయోగించిన ఎస్ఐని ఇమీడియట్ సస్పెండ్ చేయాలి, కానిస్టేబుల్ కూడా సస్పెండ్ చేయాలి. చేయకపోతే పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా మేము ఆందోళన కార్యం చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। आज TSMHPS हमारे सदर वहाब साहब और हमारे CPM Srinivas साहब और चंद्रनाथ सर और हमारे हाफिज साहब और हमारे जो है उनके फेरोज़ के जो मामी है उनके साथ में आज हम बच्चे से मुलाकात किए हैं, उनकी मिजाज पुरसी किए हैं। ये बातों से पूरा ऐसा लग रहा है एक जो है जुल्म है। हमारी जो तंजीम है, हमारी तंजीम पुलिस के ख़िलाफ़ नहीं है, हमारी तंजीम किसी गवर्नमेंट के ख़िलाफ़ में नहीं है, हमारी तंजीम किसी पार्टी के ख़िलाफ़ में नहीं है। मगर जहाँ पर जुल्म होता है, जहाँ पर हमारे हक़ को मारा जाता है, वहाँ पर हमारी तंजीम ज़रूर पहुँचती है। और मेरे साथ जितने भी दलित भाया हैं और हमारे साथ हमारी जो टीम है, इंशाअल्लाह हम आगे भी जो है इनके साथ में हम रहेंगे। मैं हम उनको भरोसा देता हूँ, उनके मामी को, हमारी तंजीम आपके साथ में है, आप डरने की कोई बात नहीं है। इंशाअल्लाह अभी जैसा हमारे सीनो साहब बता रहे थे कि यहाँ पर अगर से केस नहीं बुक होता है तो हम DSP साहब के पास धरना करेंगे। उसके बाद जहाँ जहाँ भी जितना भी एजिटेशन करना है हम बराबर एजिटेशन करेंगे। मैं उम्मीद करता हूँ कि हमारे जो बड़े भाइयों से, जो तांडूर के जो लीडर माने जाते हैं, मैं उन लोगों से भी गुजारिश करता हूँ कि आप जो है इसको किसी पार्टी के तहत या किसी तंजीम के तहत या किसी और के तहत मत देखें। एक मजलूम पे एक जुल्म हुआ है, उस जुल्म के खिलाफ मैं आप लोगों से अपील करता हूँ हमारे साथ इकट्ठा हो जाएं। और एक एक बात भी बोलना चाह रहा हूँ, हमारे सीनियर साहब भी बेहतरीन बात बताए हैं, इसके अंदर पूरी कांग्रेस गवर्नमेंट के बदनाम होने के चांसेस है और पूरी कांग्रेस गवर्नमेंट ब्लेम हो रही। हम पुलिस डिपार्टमेंट के खिलाफ नहीं है, मगर जो जुल्म करे हैं हम वो जालिम के खिलाफ है, चाहे SI हो चाहे वो कांस्टेबल्स हो, उनके खिलाफ में हम उस जालिमों को सज़ा जब तक नहीं मिलेगी हमारा एजिटेशन चालू रहेगा इंशाअल्लाह। मैं हमारे तांडूर के भाइयों से, मुसलमान भाइयों से, जो लीडर हैं, जो लीडर कहते हैं, मैं उनसे अपील करना चाहूँगा कि वो हमारे साथ जुड़ जाएं। अल्लाह हाफिज़।